హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం వెనకాల ఏం కనిపిస్తుందో తెలుసా? మనం గోవాలో బెసిలికా చర్చిలో ఉన్నాం, అంటే చర్చి దగ్గర ఉన్నాం. బెసిలికా ఏంటి అని అంటే అది చర్చ్. చర్చిల్లో 4 రకాలు ఉంటాయి. చాపెల్, కెథడ్రల్, బెసిలికా, చర్చ్, ఇట్లా 4 రకాలు ఉంటాయి. అందులో ఒక రకం ఇది బెసిలికా. ఇది వచ్చేసి మనకు ఓల్డ్ గోవాలో ఉంటుంది. పోయి లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి వద్దాం. ఇక్కడ కనిపిస్తున్న institute of good lecture basilica అని రాసింది. ఈ చెట్లు ఏంటి అసలు, ఈ పబ్లిక్ ఏంటి, ఈ అట్మాస్ఫియర్ ఏంటి, ఎంత బాగుందో చూడండి. అసలు ఈ గోవాకు వచ్చి ఈ చర్చి ప్రాంగణంలో ఓ 4 రోజులు మంచిగా పడుకొని వెళ్ళొచ్చు అన్నంత ఆహ్లాదంగా ఉంది. అసలు ఒక్కొక్క చెట్టు చూడండి, కనీసం ఒక ఎకరం స్పేస్ని కవర్ చేసింది. ఈ చర్చ్ ఎప్పుడు కట్టారో అప్పుడు పెట్టుంటారు ఈ చెట్లు కూడా. అంత పాతగా అంత పెద్దగా ఆకుపోయి ఉన్నాయి. ఎక్కడ కూడా ఈ రెండు చెట్లతో మొత్తం నీడ, ఏ చిన్న మొక్క కూడా లేదు. మొత్తం దీంతో మొత్తం నీడ మొత్తం కవర్ చేసేస్తుంది. ఇక్కడ ఏదో మనకి ఎంట్రన్స్లో ఇట్లా ఒక పాతది కూడా ఉంది, శిలువ వేసుకొని చిన్న చిన్న టెంపుల్ ఏమో మరి, చిన్న చర్చి లాగేమో మరి. ఇక్కడ అందరూ ఇట్లా పూలు పెట్టి ప్రేయర్ చేసుకుని వెళ్తున్నారు. దీని మీద కూడా ఏదో రాసి చూడండి, అది మీకు అర్థమైతేమో. అంటే మనం ఎప్పుడు చర్చిలో అవి తక్కువ తిరిగాం, ఏదో యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు వచ్చాం, కానీ అంత వాటి గురించి అంత ఐడియా లేదు. ఇక్కడ the world heritage monument అని ఒక రాసి పెట్టారు. దీని మీద కూడా అంత ఏదో ఉంది డీటెయిల్గా. సో ఒకసారి మీరు వీడియో పాజ్ చేసుకుని ఇది చదవచ్చు. చదివితే దీని గురించి మొత్తం డీటెయిల్స్ తెలుస్తాయి మనకి. ఇది మామూలు మన బిల్డింగులతో పోలిస్తే ఒక 7-8 ఫ్లోర్స్ అంత ఉంది. ఇక్కడ ఇటుక కట్టకం కూడా పాతకాలం కట్టకం. ఒక్కొక్క ఏమంటే ఒక ఇటుక కనీసం మనం ఒక 10 ఇటుకలు అంత పెద్దగా ఉంటుంది. ఇంకా దానికంటే మళ్ళీ ప్లాస్టింగ్ కూడా చేయరనుకుంటా. అంటే ఒక చర్చ్ అనే కాదు, ఈ గోవాలో మొత్తం ఇలాగే ఉంటాయి. చాలా వరకు ఏదో పెద్ద పెద్ద ఇటుకలు ఉంటాయి, సేమ్ మన ఇటుకలాగే కాల్చినట్టే ఉంటాయి. కానీ మళ్ళీ ప్లాస్టింగ్ కూడా చేయరనుకుంటా, ఓన్లీ అది తీసేసి సిమెంట్ వేసేటట్టున్నారు మధ్యలో.
పార్క్ చూడండి ఎంత పెద్దగా, ఎంత గ్రీనరీగా, ఎంత నీట్గా. అట్మాస్ఫియర్ అయితే, అంటే మన సైడ్ నుంచి చూపిస్తున్నా, అట్మాస్ఫియర్ అయితే 10కి 10 మార్క్స్. ఎవరైనా క్రిస్టియన్ సోదరులు ఒకవేళ గోవా వస్తే మాత్రం, ఒక క్రిస్టియన్ సోదరులనే కాదు ఎవరైనా రావచ్చు. ఎవరైనా వస్తే మాత్రం కంపల్సరీ దీన్ని అయితే మిస్ అవ్వద్దు. ఇప్పుడు మనం సైడ్ చూపించుకుంటూ వెళ్ళాం కదా చర్చ్ లోపల. సో అందులోనే ఒక చిన్న ఇట్లా ఆర్చెస్ లాగా కట్టేసి ఉన్నాయి. సో అందులోంచి మనం ఇప్పుడు లోపల నుంచి వెళ్తున్నాం చూడండి, మొత్తం ఆర్చ్ లాగా. అందరూ షూ వేసుకుని వెళ్తున్నారు. మరి ఇంకా షూలు కూడా మరి ఇప్పట్లేదు. అంటే నేను ఎప్పుడు చర్చిలోకి పోలేదు కాబట్టి నాకు తెలియక అనుకుంటున్నా. కానీ దర్శనానికి వెళ్ళినా కూడా వీళ్ళు షూ వేసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం చర్చి లోపలికి. అందరు షూలు వేసుకుని వెళ్తున్నారు. మరి నేను షూ ఇప్పాలన్నా కూడా నాకు ఇక్కడ ఎక్కడ ఇప్పాలో తెలియదు కాబట్టి అందరితో పాటే మనం నలుగురు ఎలా వెళ్తా ఎట్లా.
37 Miracles of Jesus. 1. Jesus
Jesus statue కూడా చాలా బాగా కనిపిస్తుంది చూడండి, పైన కూడా ఉన్నాయి.
ఇప్పుడు మనం పైన ఇదే చర్చ్లో పై ఫ్లోర్కి వచ్చాం. ఆర్ట్ గ్యాలరీ అంటారు దీని పేరు. ఆర్ట్ గ్యాలరీ రూమ్కి వచ్చాం. సో ఇవన్నీ పెయింటింగ్స్ చూడండి, రియల్ పెయింటింగ్స్, ఏ ఫోటోలు అవి కావు. ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి. వీడియో not permitted అన్నారు. ఏదో మనం వాళ్ళు అటు పంపించి ఇటు పంపించి మేనేజ్ చేసి చేస్తున్నాం. ఇవన్నీ ఆర్ట్ గ్యాలరీ, చాలా బాగుంది. 10 రూపీస్ ఛార్జ్ చేశారు టికెట్ పైకి వచ్చి వీడియో తీసుకోవడానికి, అంటే పైకి రావడానికి. ఇంకో ఫ్లోర్ కూడా ఉంది. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చినట్టున్నాం. ఇంకో ఫ్లోర్ కూడా ఉంది పైన. ఇక్కడ పైన నేను ఆర్ట్ గ్యాలరీకి వెళ్ళినప్పుడు ఒక ఫ్లోరే వీడియో తీయగలిగాను. ఇంకా దానికంటే ఇంకా పైన ఇంకో ఫ్లోర్ ఉంది, అది చాలా బాగుంది. సో మనకి అక్కడికి రిస్ట్రిక్ట్ చేశారు, తీయడానికి, వీడియో తీయడానికి లేదండి అని అన్నారు. పైన మొత్తం నెట్ కట్టారు, ఏ చెత్త చెదారం వేయకుండా, చెత్త చెదారం పడకుండా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇవైతే ఈ వెనకే బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదంతా సెయింట్ జోసెఫ్ జేవియర్ సమాధి, I mean ఆ బాక్స్ పెట్టింది. అది వచ్చేసి 473 ఇయర్స్ అయిందంట. 473 ఇయర్స్ అయినా కూడా ఇప్పటి వరకు ఆ సమాధి ఇప్పటి వరకు ఏం కాలేదంట. చూడండి చర్చి కనిపిస్తుంది. ఆ చర్చిలో నుంచి మనం వచ్చి ఈ బిల్డింగ్లోకి వచ్చాం. ఈ బిల్డింగ్లో మొత్తం మనకు ఒక వీడియో లాగా తయారు చేసి, వీడియో కాదు మనకు శిల్పారామంలో అక్కడిక్కడ చూస్తాం, ఆ బొమ్మలు పెట్టేసి ఆ బొమ్మలు కదులుకుంటూ, అంటే జీసస్ క్రైస్ట్ కదిలినట్టు, మళ్ళా ఈ ఎవరికైతే ఆరోగ్యం బాగుంటుందో వాళ్ళు వచ్చి చూపించుకున్నట్టు, అంటే వాళ్ళు కదులుతుంటారు, వీళ్ళు కదులుతుంటారు, ఇద్దరు కదిలి అంటే I mean ఆయన దగ్గరికి వచ్చినట్టు ఆయన వైద్యం చేసి ఆయనకి ట్రీట్ చేసినట్టుగా చూపిస్తూ ఉంటారు. చాలా బాగా అనిపించింది అదైతే. సో వీలున్నంత వరకు మనం చర్చ్లో అంతా కవర్ చేసాం. నాకు అన్నిటికంటే ఈ వాళ్ళు చెప్పిన జీసస్ ఫ్రాన్సిస్ జేవియర్ది ఆ స్టోరీ బాగా నచ్చింది. అంటే ఆయన డెడ్ బాడీ ఇప్పటికి కూడా ఉందంట. 473 ఇయర్స్ అయిందంట పెట్టి, ఏ ప్రిజర్వేటివ్ యాడ్ చేయలేదంట, ఏమి యాడ్ చేయకుండానే ఆ డెడ్ బాడీని ఇక్కడ పెట్టారు. దాని మీదనే దాని తర్వాతనే చర్చి కట్టినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. ఇంకోటి వచ్చేసి 473 ఇయర్స్ అయినా కూడా ఇప్పటికీ ఆ బాడీ అలానే ఉందంట. యాక్చువల్గా పోపు అంటే పోపు వాళ్ళు వచ్చి తీసుకెళ్దామని చెప్పి, అదే ఈయన బాడీని తీసుకెళ్దాం అన్నట్టుగా అనుకున్నారంట ఒకప్పుడు. సో అది పాసిబుల్ అవ్వలేదంట. అప్పుడు వెంటనే బాడీ స్టిఫ్ అయిపోయిందంట. సో దాని తర్వాత ఇక్కడే ఉంచేసి వెళ్ళిపోయారంట. ఇప్పటికీ ఎప్పుడన్నా ఒక 10 ఇయర్స్కి ఒకసారి, 10 ఇయర్స్కి ఒకసారి ఎప్పుడన్నా అది తీసి అందరి పబ్లిక్ చూపించి మళ్ళా క్లోజ్ చేసి పెట్టేస్తారంట. ఇంతకుముందు వరకు అక్కడ ఒక వాళ్ళు ఉంటారు కదా స్టాఫ్, ఆమె అంటుంది, నా చిన్నప్పుడు నేను ఆయనను ముట్టుకున్నాను కూడా సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ని. ఇప్పుడైతే ఇంకా 10 ఇయర్స్ అయింది, అంటే చాలా సంవత్సరాల నుంచి గ్లాస్లో పెట్టి పెట్టారు. నా చిన్నప్పుడైతే డైరెక్ట్గా ఓపెన్గానే ఉండేది, ఇప్పుడైతే క్లోజ్ చేసి పెట్టారు. కానీ అదే మరి మహిమ, దేవుడి మహిమ అని చెప్పేసి కూడా, జీసస్ క్రైస్ట్ మహిమ అని కూడా చెప్తారు వాళ్ళు. ఈ వీడియో ఎంతవరకు బాగానే ఎంజాయ్ చేశారనుకుంటున్నా. ఒకరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మెయిన్గా ఇది మన క్రిస్టియన్స్ అందరికీ షేర్ చేయండి, సో that ఇదంతా తెలుస్తుంది. అండ్ మనకు లోపల చూపించిన వాటిలో కూడా చాలా అంటే కళ్ళకు కట్టినట్టుగా, అంటే వీడియో రూపంలో కాకుండా డైరెక్ట్ ఫిజికల్ బొమ్మలు, ఆ బొమ్మలు కదులుకుంటూ వచ్చిన డిసీజులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వైద్యం చేసినట్టు చాలా బాగా అనిపించింది. ఈ వీడియోని వీళ్ళంత క్రిస్టియన్ సోదరులు అందరూ చూసేలాగా చేయండి. చూస్తే చాలా బాగా అందంగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
स्कूल है, मेरी इमेकुलेट स्कूल है।
ఓకే, ఇది వచ్చేసి ఫాంటనస్ గల్లీ.
हाँ।
అంటే మొత్తం ఇక్కడ కలర్ కలర్ బిల్డింగ్స్ ఉంటాయి కదా, అదే గల్లీ అంతా. నాకు బైక్ రెంట్ తీసుకొని దాని మీద వెళ్తూ చూపిస్తున్నా. మామూలు నడిచి చూపించాలంటే చాలా టైం పడుతుంది, సో అంత అంత ల్యాగ్ అవుతుంది వీడియో. కాబట్టి మనం బైక్ మీద వెళ్తూ చూపిస్తున్నాం. చూడండి, ఈ మధ్య చాలా సినిమాల్లో చూపిస్తున్నారు, బాగా ఫేమస్ అయిపోయింది ఇది. ఇప్పుడు మనం ఈ ఫోటోగ్రాఫ్లు ఇవన్నీ చూస్తున్నాం కదా, ఇట్లాంటి సీన్ ఇక్కడైతే అంత కామన్, అంత కలర్ కలర్ బిల్డింగ్ డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ. ఏదో ఫారెన్లో ఉన్నట్టు, ఫారెన్ వాతావరణం లాగా కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా ఉంటాయి మరి ఎక్కడో చాలా మంచి బిల్డింగ్లు కనబడతాయి. ఈ లోపల ఒక చిన్న గల్లీలోకి వచ్చినట్టున్నాం కానీ ఇంకా చాలా మంచి మంచి గల్లీలు కనబడతాయి. ఎదురు చర్చి కనబడుతుంది కదా, ఎంత బాగుంటాయో. ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ 80% మొత్తం క్రిస్టియన్సే ఉంటారు. ఎంత బాగున్నాయి చూడండి, ఎక్కడ చూసినా చర్చిలే. 80 అనొచ్చు, 90 కూడా అనొచ్చు, అంత అన్ని చర్చిలు ఉంటాయి.
అన్నీ నడిచేంత స్పీడ్లో చెప్పమని చెప్పా, ఎందుకు మాట్లాడా. ఈ గల్లీ అయితే సూపర్ ఉంది, మామూలు లేదు. అందరూ కనిపిస్తున్నాయి మీకు బిల్డింగ్లు అంతా. అంటే ఫారెన్ ఇదే అనుకోండి. మరి వీళ్ళందరికీ ఎట్లా కోఆర్డినేషన్ కుదిరిందో, ఇట్లా ఇట్లా రంగులు రంగులు వేయించుకోవడానికి. ఒకడు నేను ఎందుకు వేస్తాను, నేను ఎందుకు వేపిస్తాను అట్లా అనకుండా అందరు కలిపి రంగురంగులు కలర్లు వేయించుకున్నారు.
ये पूरा बाहर बाहर में
ఇక్కడ మందు అయిన దొరుకుతాయంట అని చెప్తున్నాడు. మన ఫిలిం సిటీలో ఉన్నట్టే ఉంది గల్లీ అయితే. ఫిలిం సిటీలో ఫారెన్ గల్లీ చూపిస్తాడు, మొత్తం ఆ గల్లీలో ఆయన కనబడుతుంది ఇది.
ये पूरा पोर्चुगीज, पूरा पोर्चुगीज टाइम का।
ఏంటో చూస్తున్నారు. ఇటువైపు అంతా మళ్ళీ మనకు అవి ఉంటాయి, క్యాసినోస్ ఉంటాయి మెయిన్ రోడ్కి అటువైపు. ఇటువైపు అంతా ఈ కలర్ కలర్ బిల్డింగ్ ఉంటాయి. ఇదంతా ఏరియా పేరు పంజిమ్. నడుచుకుంటూ వెళ్తే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ క్యాష్, అదంతా సముద్రమే చూడండి. రోడ్డుకి అవతల సముద్రం, రోడ్డుకి అవతల ఈ బిల్డింగ్లు. ఇలాంటి స్పెషల్ రంగులు మన దగ్గర ఎక్కడ చూడలేము.
ये विधानसभा ओल्ड पोर्चुगीज टाइम, विधानसभा पोर्चुगीज टाइम,
అదే పోర్చుగీస్ వాళ్ళు కట్టిన బిల్డింగ్ అంటే ఒకప్పట్లో.
विधानसभा
ఎక్కడ చూసినా వైన్ షాపులే. మన కిరాణా షాపులు ఎట్లుంటే అన్ని వైన్ షాపులు ఉన్నాయి ఇక్కడంతా. అదంతా కాకినాడ బిగ్ డాడీ నాకు కనిపించే బోటు బిగ్ డాడీ ఈ మధ్య తయారు చేశారు.
पूरा पुराना
పాత బిల్డింగ్లో రంగులు రంగులు వేసేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ. ఇక్కడ నుంచి పంజిమ్ రోడ్ ఇదంతా. ఇక్కడ నుంచి అన్ని క్యాష్ నోట్ స్టార్ట్. క్యాష్ నోట్ అంటే ఏం లేదు, లోపలికి మనం డబ్బులు ఎక్కువ ఉంటే పోయి వాళ్ళకి ఇచ్చేసి రావడమే, నథింగ్ బట్ అంతే. ఇంకా ఎప్పుడైనా క్యాష్ నోట్ మీద బాగుపడ్డాడు, క్యాష్ నోట్ మీద గెలుద్దాం అనుకున్నాడు అంత ఎర్రోడు ఇంకెవరు ఉండరు. ఎప్పుడైనా గెలిచేది ఉంటే వాడు అంతగానము ఫుడ్ పెట్టి కార్లు పెట్టి మనల్ని గెలిపించడానికి వాడెందుకు ఆడిపిస్తాడు? ఇవన్నీ చూడండి, ఎదురు కనిపించేది బిగ్ డాడీ. దాని తర్వాత ఇంకేదో ఎంపీ అంట. ఎంపీ అంటే ఏంటో మరి,
మెజెస్టిక్ ప్రైడ్
మెస్టిక్ ప్రైడ్. ఎంసీ అంటే మెస్టిక్ ప్రైడ్ అంట. చూడండి అన్ని ఇక్కడ మనం ఒడ్డు మీద నిలబడితే వాడు వచ్చి చిన్న బోట్లో తీసుకెళ్ళి ఆ పెద్ద బోట్లో కల్పిస్తాడు.
ఈ చిన్న బోట్
2500 ఎంత ఉంటుంది ఒక్కొక్క దాంట్లోకి ఎంట్రీ. వెళ్ళాక ఆ చిన్న చిన్న బోట్లు పోతున్నాయి కదా, అవన్నీ అవే.
వాళ్ళు తీసుకెళ్ళి ఆ పెద్ద బోట్లో ఎక్కిస్తారనమాట జనాల్ని దోచుకోవడానికి. 2500 ఎంట్రీ ఫీజు తీసుకుంటాడు. లోపలికి వెళ్ళాక అన్లిమిటెడ్ ఫుడ్ ఇస్తాడు, అన్లిమిటెడ్ మంది ఇస్తాడు. సో ఎప్పుడైతే మనలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ తెలియని వాళ్ళు ఈ 2500కు మందు అన్లిమిటెడ్ వస్తుందని చెప్పేసి వాడు కెపాసిటీకి మించి ఒక 4 టైమ్స్ ఎక్కువ తాగుతాడు. తాగానే ఇంక వాడు దోచుకోవడం మొదలు పెడతాడు. వాడు దోచుకోడు, వాడేం దొంగ కాదు. మనం పోయేళ్ళే ఏరోళ్ళం. కోడి పోయి చికెన్ షాప్ ముందు తొడగొట్టినట్టు మనోడు పోయి వాడు మందుకు బానిసై వాడి దగ్గరికి పోతాడు, వాడికి స్టార్ట్ చేస్తాడు. చూశారుగా, టైం ల్యాప్స్ కూడా చేశాను. అంటే కొంచెం కొంచెం నేర్చుకుంటుంటే కొత్త కొత్తవి కూడా చేస్తున్నాను, చేయగలుగుతున్నాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా చేయడానికి నాకు మంచి ప్రోత్సాహంగా ఉంటుంది. Thank you for watching.